హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ ఎలమంచిలి. అదే santhala samacharam channel నుంచి నేను సేల్స్ వీడియో చాలామంది అడగడంతో ఈ వీడియో చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు చాలామంది, ఏమైనా పుంజులు ఉంటే, ఏమైనా సేల్స్కి ఏమైనా ఉంటే ఇవ్వండి అన్న అని అడుగుతున్నారన్న. ఈ నేను ఇంకా ఇలాంటివి మంచి మంచి పుంజుల్ని తీసుకొచ్చి మీకు చూపిస్తాను, చూపించి సేల్స్కి పెడతాను. ఈ నన్ను ముందు ముందుకి సపోర్ట్ చేస్తే ఇంకా మంచి పుంజులు. ఈరోజైతే నాలుగు పుంజులు ఉన్నాయి. ఆ నాలుగు మీకు చూపించి రేట్లు ఎంతో చెప్తాను. ఫ్రెండ్స్, ఇదైతే పచ్చకాకి రంగు అయితే పచ్చకాకిలోకి వస్తుంది. హైటు ఇరవై రెండున్నర ఇలా ఉంటుందండి, ఇరవై మూడు కానీ. వెయిట్ అయితే నాలుగు కేజీలు సుమారు ఉంటుందండి. దీన్ని అయితే ఆరు వేల ఐదు వందలుగా కోట్ చేస్తున్నారండి. ఎవరికైనా కావాలంటే కిందని నెంబర్ ఇస్తారు, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. దీని వీడియోస్ కానీ ఏమైనా మిగతా ఏమైనా పెట్టడం జరుగుతుంది దీనికి సంబంధించినవన్నీ. రౌండ్ చూడు ఫ్రెండ్స్, ఇదైతే డేగ పెట్టమారండి. హైటు ఇరవై ఒకటి ఇరవై రెండు ఉంటుంది. వెయిట్ వచ్చేసి కొద్ది వెయిట్ సుమారు రెండున్నర కేజీలు ఉండొచ్చండి. రెండున్నర పావుదాకా మూడు ఉంటుంది. దీన్ని అయితే ఐదు వేలుగా కోట్ చేస్తున్నారండి. ఐదు వేలుగా కోట్ చేస్తున్నారండి. మిగతా పూర్తి డీటెయిల్స్ కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
నేను నార్మల్ వీడియో తీస్తాను.
వయసు సుమారు పన్నెండు నెలలు పదమూడు నెలలు ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇది జావా. అదే మన ఇటు సైడ్ అయితే ఇది విడికాలు దాంట్లోకి వస్తుందండి. హైటు ట్వంటీ త్రీ ఉంటుంది, వెయిట్ ఫోర్ కేజీస్ అబవ్ ఉంటుందండి. జావాలోకి వస్తుందండి ఇది. డబుల్ బాడీ వస్తుందండి ఇది.
డింకీలోకి వస్తుంది.
ఏదో ఒక దగ్గర ఈ చుట్టూ తిరగడం ఎందుకు?
ఏడు వేల ఐదు వందలుగా కోట్ చేస్తున్నారండి ఇది. కింద నెంబర్ ఇస్తున్నాను, ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు దానికి. మిగతా డీటెయిల్స్ అన్నీ దానికి ఇస్తారు. విడికాళ్ళు అయినండి ఇది. దీని వయసు సుమారు పదహారు నెలలు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది అబ్రాస్ అండి. హైటు ట్వంటీ టూ ఉంటుందండి. Weight two and half to three kgs రావచ్చు. ఇది సజ్జులో ఉందండి కోడి. ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ పనిచేయదు, సజ్జు ఫుల్ సజ్జులో ఉంది. ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నాలుగు వేల ఐదు వందలుగా కోట్ చేస్తున్నారండి. పిల్ల చాలా మంచిదండి ఇది. దీని ఫర్దర్ వీడియోస్ మా దగ్గర ఉన్నాయి, పంపించమంటే దాన్ని పంపిస్తాం. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని ఇంకా మంచి మంచి కోళ్ళని నేను తీసుకొస్తాను. ఫ్రెండ్స్, ఇది జాబా అండి, విడికాల కోడి.
అదే అమ్మకి చెప్తుంటే అమ్మ వినలేదు. ఏం చెప్తుందో తెలియదు.
విడికాల కోడి అండి.
మామూలు
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏడు వేల ఐదు వందలు చెప్తున్నారు. హైటు ట్వంటీ త్రీ వస్తుందండి. వెయిట్ ఫోర్ కేజీస్ దగ్గర వస్తుంది. విడికాలండి. మన సైడ్ అయితే సవలా అంటారు దీన్ని, డింకి. కింద నెంబర్ ఇస్తానండి, నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇదైతే లైన్లో పిల్లండి, మంచి మంచిదే పిల్లది.
ఇంకొక రెండు పిల్లలు ఉన్నాయి, చూపిస్తాను. ఒరుగులు ఉన్నాయి. ఇది కూడా పూల అండి, కాకి పూల, విడికాయల పిల్ల. ఇదిని హైట్ ట్వంటీ త్రీ ఉంటుంది. ఒరుగండి, పదకొండు నెలల పిల్ల అండి ఇది. ఇదైతే నాలుగు వేల ఎనిమిది వందలకి ఉందండి. చాలా మంచి పిల్ల. వెయిట్ మూడున్నర కేజీలు ఉంటుంది. చిన్న ఒరుగు. ఫ్రెండ్స్ ఇగోండి రెండును. ఇప్పుడు చూపించింది పూల కాకిడేగండి. ఇది నాలుగు వేల ఐదు వందలు కోట్ చేస్తున్నారు. రెండు సేమ్ పిల్లలే అండి. బయటికి రావట్లేదు, అది అందట్లేదు చెయ్యికి. డింకి పిల్లలు అండి ఇవి. విడికాలు లైను.